Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart.
Tenali three town police station పరిధిలో ప్రత్యేకించి రైల్వే స్టేషన్ సమీపంలో ఎటువంటి నేరాలు జరగకుండా త్రీ టౌన్ సీఐ సాంబశివరావు గట్టి చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా నేరాలు జరగడానికి ఆస్కారం ఉన్న ప్రతి చోట కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా తెనాలి రైల్వే స్టేషన్ ప్రాంగణంలో ఇటీవల ద్విచక్ర వాహనాలు చోరీకి గురవుతున్నాయని పలు ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో సిఐ సాంబశివరావు గట్టిగా రంగంలోకి దిగి చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికే ట్రాఫిక్ కంట్రోల్ సంబంధించి, అదేవిధంగా ఆక్రమణల తొలగింపు విషయంలో నిబంధనలకు విరుద్ధంగా ఆటో డ్రైవర్ల ర్యాష్ డ్రైవింగ్ తదితర ప్రధానమైనటువంటి ప్రజా సమస్యల మీద ఆయన దృష్టి సారించారు. అంతేకాకుండా ముక్కుసూటిగా వ్యవహరించడం కూడా చర్చనీయాంశంగా మారింది. మరి సిఎస్ సాంబశివరావు వ్యవహార శైలి రాజకీయ పెద్దలని మెప్పిస్తుందో లేక నొప్పిస్తుందో వేచి చూడాల్సిందే అంటున్నారు పలువురు.